నమస్తే, welcome to Suman T V. ఇప్పటికే TDP, Janasena తమ అభ్యర్థులను ఖరారు చేసుకున్న పరిస్థితి. అయితే జనసేనతో పొత్తులో ఉన్నటువంటి బీజేపీ ఎక్కడుంది? ప్రస్తుతం ఈ ప్రశ్న ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర రాజకీయాలతో చర్చనీయాంశమైంది. ఎందుకంటే బీజేపీకి అసెంబ్లీ పరంగా చూసినా కూడా, లేదంటే పార్లమెంట్ పరంగా చూసినా ఆంధ్రప్రదేశ్లో పెద్దగా బలం లేదు. కానీ బీజేపీ ఈ రెండు పార్టీలతో కలిసి పొత్తులో చేరబోతుందా? అసలు భవిష్యత్తులో బీజేపీ ఎవరి వైపు ఉండే అవకాశం కనిపిస్తుంది? దీనిపై చర్చిద్దాం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు Suman T V news chief editor Keshav గారు. సార్ నమస్తే సార్.
నమస్తే గౌతమ్.
సార్, ఒక్క ప్రశ్న వేధిస్తోంది, దానికి సమాధానం చెప్పి చర్చలోకి వెళ్దాం. అసలు బీజేపీ స్థానాల పరంగా చూస్తే పార్లమెంటు కావచ్చు, అసెంబ్లీ, రాష్ట్రంలో అసలు ప్రాతినిధ్యం లేదనే చెప్పాలి. నాయకులు అడపాదడపా మెరుస్తున్నారు. కానీ ఏంటి సార్, రెండు పార్టీలతో పొత్తు ఉంటుందా ఉండదన్న చర్చ ఎందుకు ఇంత భారీగా నడుస్తోంది?
అంటే కేంద్రంలో బీజేపీ అధికారంలోకి వస్తుంది అనేది అయితే ఎక్కువ శాతం, అంటే ఒక అరవై శాతం మంది నమ్ముతున్నటువంటి నిజంగానో వాస్తవంగానో మనం చూడాల్సి ఉంటుంది.
ఓకే
రాష్ట్రంలో ఎవరు అధికారంలోకి వచ్చినా కేంద్రంలో మళ్ళీ బీజేపీనే మూడోసారి హ్యాట్రిక్ ఖాయం అనేటువంటి మాట అయితే మనం వింటున్నాం.
ఓకే
సో ఇక్కడ జరుగుతున్నటువంటి పరిణామాలు ఏంటంటే రెండు ప్రాంతీయ పార్టీలే తలపడుతున్నాయి ఆంధ్రప్రదేశ్లో. తెలంగాణ పరిస్థితి వేరు.
అవును.
తెలంగాణలో కాంగ్రెస్ అనే ఒక జాతీయ పార్టీ ఉంది, ప్రాంతీయ పార్టీగా బీఆర్ఎస్ పార్టీ ఉంది. అది కూడా జాతీయ పార్టీగా మారింది కానీ బట్ గ్రహస్థితి బాగాలేదు కాబట్టి ఇప్పుడు మళ్ళీ ప్రాంతీయ పార్టీ అని మనం చెప్పుకోవాల్సి వస్తుంది. అలానే బీజేపీ కూడా కొంతమేరకు తెలంగాణలో ఆంధ్రాతో పోలిస్తే తెలంగాణలో బలం ఉన్నటువంటి పార్టీ.
ఓకే.
సో ఇక్కడ కాన్ఫ్లిక్ట్ వేరు. కానీ ఆంధ్రప్రదేశ్లో కాన్ఫ్లిక్ట్ ఎలా ఉందంటే ఏ పార్టీ గెలిచినా కానీ అది అవతల కేంద్రంలో ఏ పార్టీ అధికారం ఉంటే ఆ పార్టీకి తానా అంటే తందానా అనేటువంటి పరిస్థితి చాలా స్పష్టంగా ఉంది. రెండు వేల పద్నాలుగు ఎలక్షన్స్ తర్వాత కలిసి పోటీ చేశారు కాబట్టి నాలుగేళ్ల పాటు బీజేపీ, TDP, Janasena ఒక ఈ కోయిలేషన్, Janasena ఇంకా ముందే బయటకు వచ్చేసింది.
అవును.
సో అది కొంతకాలం కంటిన్యూ అయినటువంటి పరిస్థితి. అక్కడ చంక దిగిన వెంటనే ఇక్కడ చంక ఎక్కేటువంటి ప్రయత్నం జరిగింది వైఎస్ఆర్సీపీ తరఫున. అప్పటి నుంచి కూడా ఉభయ కుశలోపరి అన్నట్టుగా ఎవరో ఒకరి మీద ఒకరు రాళ్ళు వేసుకోకుండా పువ్వులతో కొట్టుకుంటా ప్రశాంతంగా ఐదేళ్ళు నడిపించుకుంటూ వచ్చేసారు. సో ఇప్పుడు ఇక్కడికి వచ్చేసరికి ఏంటంటే జగన్మోహన్ రెడ్డితో కలవాలా, జగన్మోహన్ రెడ్డితో పూర్తి బహిరంగంగా పెట్టుకునేటువంటి వాతావరణం కానీ పరిస్థితి కానీ ఈరోజు ఆంధ్రప్రదేశ్లో లేదు. పైగా అక్కడ ఉన్నటువంటి అధికార రీత్యా వైఎస్ఆర్సీపీ కానీ నాయకత్వం కానీ జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్నటువంటి స్టేట్మెంట్స్ కానీ మేము సింగిల్గానే వెళ్తాం అనేది ఒక క్లారిటీ చాలా స్పష్టంగా గత రెండేళ్లుగా వెళ్తున్నారు.
అవును అవును అవును.
ఇంకా చెప్పాలంటే అసలు ఆయన ప్రమాణ స్వీకారం చేసినాకే మన టార్గెట్ రెండు వేల ఇరవై నాలుగు అని చెప్పేశారు కాబట్టి ఆయనకు రూట్ మ్యాప్ ఉంది, ఆ రూట్ మ్యాప్ ప్రకారం ఆయన వెళ్ళిపోతున్నారు. సో బీజేపీ అక్కడ ఇన్వాల్వ్ అవడానికి అవకాశం లేదు. ఇక్కడ బీజేపీ అనేటువంటి పక్షం కనుక మన పక్కన లేకపోతే జగన్మోహన్ రెడ్డిని నిలువరించడం అనేది అసాధ్యం అనేటువంటి అభిప్రాయం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ నాయకులకు ప్రధానంగా ఉంది. ఇప్పుడు తెలంగాణలో మనం చూసాం, ఎలక్షన్స్ అయిపోయిన వెంటనే మున్సిపల్ చైర్మన్లు అందరూ అవినీతి అవిశ్వాస తీర్మానాలను ఎదుర్కొంటున్నారు.
ఓకే. తీర్మానం చేస్తున్నారు. అవును
ఎక్కడికక్కడ ఈ పార్టీ మారిపోయి ఆ పార్టీ చైర్మన్లు వస్తున్నారు. అంటే మొన్నటి వరకు అదే సభ్యులు, అదే నంబరు, అదే గేమ్ ఉంది.
అవును
కానీ ఇప్పుడు ఒక్కసారి అధికారం మారేసరికి ఎలా మారిపోయింది? కాబట్టి ఒక బలమైనటువంటి అధికారంలో ఉన్నటువంటి కేంద్ర ప్రభుత్వం, కేంద్రంలో అధికారంలో ఉండబోయేటువంటి పార్టీ కనుక పక్కనుంటే జగన్మోహన్ రెడ్డిని ఎదుర్కోవడం అనేది చాలా కీలకమైనటువంటి అంశం. అది తెలుగుదేశం Janasena ఇప్పుడు అంచనా వేస్తుంది. ఆ విషయంలో తెలుగుదేశం నేరుగా రాయబారం చేసేటువంటి స్థితి లేదు కాబట్టి Pawan Kalyan ద్వారా జరుగుతుంది. వాస్తవానికి మొన్న ముప్పై ఒకటో తారీఖు ఒకటో తారీఖు ఆ సమయంలో అమిత్ షా గారి హైదరాబాద్ పర్యటన సందర్భంలో కొంత ఈ కేసు ముందుకు జరగాల్సింది. బట్ ఆ రోజు అది కాలా.
అవును
తర్వాత ఢిల్లీ నుంచి పిలుపు వస్తుందని ఎక్స్పెక్ట్ చేశారు. అనుకోని సంక్షోభాలు వరుసపెట్టి వస్తున్నాయి. బీహార్ అయిపోయింది, జార్ఖండ్ అయిపోయింది, ఢిల్లీలో చండీగఢ్ అయిపోయింది. ఇంకా ఇలాంటివన్నీ వస్తున్నటువంటి తరుణంలో ఇమీడియట్గా ఈ సమస్యని ప్రాధాన్యత ఇష్యూగా తీసుకోవడానికి కేంద్రానికి అంత ప్రయారిటీ కనిపించట్లే. ఎందుకంటే ఎన్నికల నోటిఫికేషన్ రావడానికి ఇంకొక ఇరవై రోజులు ఇరవై ఐదు రోజుల సమయం ఉందనేటువంటి ఆలోచన ఉంది కాబట్టి వాళ్ళు వేచి చూసేటువంటి ధోరణిలో ఉన్నారు.
రైట్.
ఏదో అంటారు కదా, పిల్లికి చెలగాటం ఎలుకకి ప్రాణ సంకటం అన్నట్టుగా ఈ క్లారిటీ రాకుండా ఎన్నికలకు సంబంధించి స్ట్రాటజీని ఫైనల్ చేయడం అనేది chandrababu నాయుడికి Pawan Kalyan కి కత్తి మీద సాము లాంటిది.
ప్రాణ సంకటం. కానీ మీ
అందుకనే ఇది డ్రాగాన్ అవుతుంది. చివరి నిమిషం వరకు ఎటువంటి మెలిక తిరుగుతుందో వేచి చూడాల్సినటువంటి పరిస్థితి అయితే కనిపిస్తుంది.
కానీ కొన్ని పాయింట్లు మనం మాట్లాడుకుందాం సార్. chandrababu కూడా గతంలో బీజేపీతో క్లోజ్ అయ్యేందుకు చేసిన ప్రయత్నాలు అందరికీ తెలిసిన విషయం. Janasena ఎట్లాగో పొత్తులో ఉంది, బీజేపీ కూడా ఇక్కడ రాష్ట్రంలో నిలదొక్కుకోవాలన్నా లేకపోతే రావాలన్నా ఇంపార్టెంట్, ఎందుకంటే నాయకులు కూడా ఉన్న పరిస్థితి. మరి ఇక్కడ వేచి చూస్తున్నది ఎవరు సార్?
వేచి చూస్తుంది ఇంకేముంది, ఆటోమేటిక్గా కూటమి కూటమిలో ఉన్నటువంటి రెండు ప్రధానమైనటువంటి పార్టీలు. ఎందుకనంటే గతంతో పోల్చినప్పుడు భారతీయ జనతా పార్టీకి ఆంధ్రప్రదేశ్లో ఇప్పుడు ఉన్నటువంటి ఒక బలమైన అడ్వాంటేజ్, ఏకైక అడ్వాంటేజ్ అంటే ఇప్పుడు మీరు అన్నట్టుగా లీడర్షిప్. గతంలో ఇలాంటి లీడర్షిప్ ఎవరు లేరు.
లేరు.
ఇప్పుడు పురంధేశ్వరి కావచ్చు, సోము వీర్రాజు కూడా ఇంకా ఆయన మొదటి నుంచి బీజేపీ కేడర్లో ఉన్నటువంటి నాయకుడు కాబట్టి ఆయన పక్కన పెడదాం.
సోము వీర్రాజు కావచ్చు,
కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, అలానే సుజనా చౌదరి కావచ్చు, సీఎం రమేష్ కావచ్చు, ఆదినారాయణ రెడ్డి కావచ్చు, సత్యకుమార్ కావచ్చు.
అవును సార్, ఆదినారాయణ.
ఇప్పుడు వీళ్ళందరూ ఒక ఒక బలం, అంటే పేరు చెప్పగానే గుర్తుపట్టేంత నాయకత్వం ఈరోజు ఉంది.
ఎస్, అవును అవును.
ఒకప్పుడు ఆయన ఎస్పీబీబీబీ సత్యనారాయణ గారు రాజమండ్రి నుంచి ఎంపీగా గెలిచినా కానీ ఈయన ఎవరో తెలియదు అనేటువంటి అభిప్రాయం ఉండేది బీజేపీని.
ఓకే.
కానీ వెల్ నోన్ ఫెమిలియర్ పర్సనాలిటీస్ బీజేపీకి నాయకులకి కొదవలేదనేటువంటి సంకేతాలు ఆంధ్రప్రదేశ్లో చాలా స్పష్టంగా ఈరోజు ఇస్తున్నటువంటి పరిస్థితి ఉంది. గ్రౌండ్లో పరిస్థితి ఎలా ఉంది అనేది ప్రస్తుతానికి పక్కన పెట్టేస్తే గత ఎలక్షన్స్ ఫలితాలను బట్టి చూస్తే కనుక ఒకటిన్నర శాతం ఓటింగ్ ఏదో ఉందని మనం అనుకోవచ్చు. బట్ ఈ నాలుగేళ్లలో, ఈ నాలుగున్నర ఏళ్లలో, ఈ ఐదేళ్లలో జరిగినటువంటి పరిణామాలు చూస్తే ఆంధ్రప్రదేశ్కి సంబంధించిన ఏ హామీని బీజేపీ అమలు చేయలేదనేటువంటి అపప్రద చాలా స్పష్టంగా ప్రజల్లో ఉంది.
ఎస్.
బీజేపీ నాయకులు ఎంత డాంబికాలు పలికినా కానీ వాస్తవ రూపంలో చూస్తే కనుక ప్రజలు యాక్సెప్ట్ చేసేటువంటి పరిస్థితి లేదు. కాబట్టి వాళ్ళకి సీట్లు ఇస్తే గెలవడం కష్టం అనేటువంటి అభిప్రాయం ఉంది.
వాళ్ళకి సీట్లు ఇవ్వడం కాదు, గెలిపించుకోవడం కూడా మీదే బాధ్యత అనేటువంటి సంకేతాలు అక్కడ కేంద్రం నుంచి వస్తున్నటువంటి పరిస్థితి ఉంది. సో ఈ రెండింటి డైలమా నేపథ్యంలోనే ఈ మూడో పొత్తు పొడిచేటువంటి క్రమంలో కొంత జాప్యం జరుగుతున్నటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి.
ఓకే,
బహుశా Pawan Kalyan గారు ఒక టూర్ ప్లాన్ చేసేటువంటి అవకాశాలు చాలా స్పష్టంగా ఉన్నాయి.
ఢిల్లీ టూర్ అంటారా?
ఆ ఢిల్లీ టూర్ అతి త్వరలోనే ఆయన చేసే అవకాశం ఉంది. ఆ తర్వాత రెండో చంద్రుడు వెళ్ళేటువంటి అవకాశం ఉంటుంది.
రైట్.
ఈ రెండింటి పరిణామాల తర్వాతనే వచ్చే వారంలో మ్యాక్సిమం ఒక స్పష్టత వచ్చేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి మనకి.
యా సార్, గతంలో చూస్తే ఆ కంభంపాటి హరిబాబు గారు గెలిచారు, లేక కామినేని శ్రీనివాస్ గారు కూడా గెలిచారు. సో పొత్తులో ఉన్న పరిస్థితి, సో ముగ్గురు కలిస్తే రెండు వేల పద్నాలుగు మ్యాజిక్ రిపీట్ అయ్యే అవకాశాలు ఎక్కువ ఉన్నాయంటారా మీరు?
అంటే వాస్తవానికి ఆ వాతావరణం చాలా వరకు రావచ్చు అనేటువంటి సంకేతాలు గ్రౌండ్ రిపోర్ట్స్ని బట్టి కూడా కనిపిస్తున్నాయి.
సార్, గతంలో చూస్తే కంభంపాటి హరిబాబు గెలిచారు, కామినేని శ్రీనివాస్ కూడా గెలిచారు. సో ఈ ముగ్గురు కలిస్తే బీజేపీ, TDP, Janasena కలిస్తే రెండు వేల పద్నాలుగు మ్యాజిక్ మళ్ళీ రిపీట్ అయ్యే అవకాశం లేదా?
అంటే రెండు వేల పద్నాలుగు కంటే కూడా బీజేపీ ఎక్కువ స్థానాలు తొంభై తొమ్మిదిలోనే గెలిచింది, ఇంకా ఎక్కువ స్థానాలు గెలిచింది.
ఓ
ఐదుగురు ఎంపీలు ఉన్నటువంటి పరిస్థితి కూడా ఆంధ్రప్రదేశ్ నుంచి ఉన్నటువంటి వాతావరణం ఉంది.
ఓ
సో ఆ లెక్కలు అవన్నీ చూసుకుంటే అది వేరు, కానీ ఇప్పుడున్నటువంటి రాజకీయం ఆ పరిస్థితి వేరు. ఉద్దేశపూరితంగా అంటే కేంద్రంలో ఉన్నటువంటి పెద్దలు వాళ్ళ అవసరాలకు తగ్గట్టుగా నంబర్ గేమ్లో భాగంగా chandrababu నాయుడు అధికారంలో ఉన్నప్పుడు ఆ ఎంపీలను వాడుకున్నారు నాలుగు నాలుగున్నర ఏళ్ల పాటు, అక్కడ ఒక సంకేతం ఉంది. ఇక్కడ ఈ ఎంపీలను అయితే నిరాఘాటంగా వాడుకున్నారనేటువంటి సంకేతం ఉంది. రాష్ట్ర ప్రయోజనాలకు సంబంధించినటువంటి అంశాల విషయంలో స్పందించడంలో ఎవరికి వాళ్ళు లాలూచి పడ్డారనేటువంటి అభిప్రాయం ప్రజల్లో ఉంది. సో ఇప్పుడు ఏంటంటే డైరెక్ట్గా బీజేపీ గుర్తుపైన గెలిచేటువంటి ఎంపీలు కావాల్సిన అవసరం బీజేపీకి ఉంది. ఆ ఉద్దేశంతోనే పొత్తు కంటే కూడా బీజేపీ అభ్యర్థులు ఎంతమందిని గెలిపిస్తారనే అంశం పైన ఇది మొత్తం కూడా ఈ జంజాటం అంతా కూడా ముడిపడి ఉన్నటువంటి సంకేతాలు కనిపిస్తున్నాయి. కేంద్రంలో కూడా ఆలోచన ఆ విధంగానే నడుస్తుంది. మనం గతంలో చూసినటువంటి రాజకీయాలు చూసినా, ఇప్పుడు జరుగుతున్నటువంటి పరిణామాలు చూసినా, అందుకనే వేచి చూసేటువంటి ధోరణిలో బీజేపీ నాయకత్వం అనుసరిస్తున్నటువంటి పరిస్థితి ఉంది ఇప్పుడు.
యా అవును.
ఎందుకంటే అన్నీ ప్రాంతీయ పార్టీలే, Janasena తో సహా ప్రాంతీయ పార్టీలే ఉన్నాయి. భారతీయ జనతా పార్టీ చెబుతున్నట్టుగా దేశవ్యాప్తంగా కాషాయ దళం దండోరా వేయాలి అని అనుకుంటే ఈ పార్టీలు ఉన్నంత వరకు అడుగు పెడతాం కుదిరేటువంటి పరిస్థితి లేదు. ఇప్పుడు తమిళనాడు ఒక ఉదాహరణ ఉంది. ఏఐడిఎంకే ఒక పక్కన, డిఎంకే ఒక పక్కన కొట్లాడుకున్న రోజులు కొట్లాడుకున్నారు. ఏఐడిఎంకేని పట్టుకొని ఈరోజు బీజేపీ అక్కడ బలంగా అడుగు పెడదాం అనేటువంటి ప్రయత్నం చేస్తే అక్కడ ఉన్నటువంటి రాజకీయ నాయకులు దాన్ని సహకరించేటువంటి పరిస్థితి లేదు. అందుకే బీజేపీ ఇప్పుడు అక్కడ సపరేట్గా ప్రయత్నాలు చేస్తున్నటువంటి పరిస్థితి ఉంది. పాదయాత్రలు చేస్తున్నారు, నేరుగా మేమే బరిలో దిగుతాం, ఒంటరి పోరాటం, ఈ ఎలక్షన్స్ కాకపోతే నెక్స్ట్ ఇరవై ఆరులో అసెంబ్లీ ఎలక్షన్స్ ఉన్నాయి, అప్పుడు చూసుకుంటాం, ఈలోపు విజయ్ విజయ్ వచ్చి పార్టీ ఓపెన్ చేస్తాననేటువంటి మాట ఆల్రెడీ అనౌన్స్ చేశారు.
అవును అవును
సో ఆంధ్రప్రదేశ్ అందుకు అతీతం కాదు. ఆంధ్రప్రదేశ్లో ఆల్రెడీ మూడు బలమైన పార్టీలు ఉన్నాయి. అలానే ఒక జాతీయ పార్టీకి అస్తిత్వం లేకపోయినా ఇప్పుడు ఒక బలమైన నాయకురాలు వచ్చిందనేటువంటి సంకేతాలు వస్తున్నాయి. కాబట్టి ఒక రకంగా ఐదు కోణాల్లో పోటీ జరిగేటువంటి అవకాశం కనిపిస్తుంది.
అవును
కాబట్టి బీజేపీ ఇప్పుడు పొత్తు విషయంలో ఈసారికి సర్దుకుని వీళ్ళకి సహకరిస్తూనే తన బలాన్ని పెంచుకునేటువంటి ఎత్తుగడ వేయడం మినహా మరొక మార్గం లేదనేటువంటి సంకేతాలు అయితే కనిపిస్తున్నాయి. ముఖ్యంగా Pawan Kalyan బలోపేతం చేయడం ద్వారా ఒక ప్రత్యామ్నాయ ఎజెండాని టీడీపీ వైసీపీ రెండింటికి కూడా ప్రత్యామ్నాయ ఎజెండాగా, ప్రత్యామ్నాయ శక్తిగా బీజేపీ Janasena కూటమి ఎదగాలనేటువంటి ఆలోచనతో అయితే పావులు కదుపుతున్నటువంటి సంకేతాలు స్పష్టంగా ఉన్నాయి.
కానీ అదే బీజేపీ మీద ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు వేస్తున్న నింద, ప్రత్యేక హోదా విషయం కావచ్చు, లేకపోతే వైజాగ్ స్టీల్ ప్లాంట్ కావచ్చు, విశాఖ రైల్వే జోన్ కావచ్చు. సో ఇవి ఈ కూటమికి చేటు తెచ్చే అంశాలు ఏం కాదంటారా?
అందుకనే కదా ఇప్పుడు వాళ్ళు ఒకవేళ అగ్రిమెంట్ అయిపోతే, అంటే మనం పొత్తులోకి వెళుతున్నాం అనేటువంటి విషయంలో క్లారిటీ వస్తే, తెలంగాణలో ఏం జరిగింది, ఐదు సంవత్సరాలు ఏమీ చేయలేదనేటువంటి అభిప్రాయం ఉంది.
అవును
సడన్గా కోచ్ ఫ్యాక్టరీ గురించి ప్రకటన చేశారు, గిరిజన యూనివర్సిటీ నోటిఫై చేశారు ఇమీడియట్గా, అలానే పసుపు బోర్డు తీసుకొస్తున్నాం అనేటువంటి ప్రకటన చేసి ఇవంతా కూడా ఒక వేవ్ తీసుకొచ్చినటువంటి పరిస్థితి ఉంది కదా.
అవును అవును
సో ఇంకా సమయం ఉంది కాబట్టి ఏ నిర్ణయం తీసుకోవడానికైనా కానీ బీజేపీకి అయితే ఇంకా చేతిలో సమయం ఉంది కాబట్టి వేచి చూసేటువంటి ధోరణి బహుశా పది పదిహేను తారీఖుల వరకు ఇలాంటి వాతావరణమే ఉండే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. ఆ తర్వాత ఒక స్పష్టత ఇచ్చేటువంటి సంకేతాలు కనిపించవచ్చు. ఎందుకంటే ఎలక్షన్స్ దగ్గరకు వచ్చేస్తాయి కాబట్టి ఒక స్పష్టత.
అవును అవును
ఈలోపు పొత్తు క్లియర్ అయితే కనుక ఖచ్చితంగా ఏ నిందలైతే ఎదుర్కొంటుందో ఆ నిందలకి సంబంధించి ఒక సొల్యూషన్ ఇవ్వడం ద్వారా రేపు ఐదేళ్ళు మేమే కేంద్రంలో అధికారంలోకి వస్తాం కాబట్టి మీరు మమ్మల్ని ఎంచుకుంటే కనుక మీకు జరగబోయే న్యాయం ఈ విధంగా ఉంటుందనేటువంటి సంకేతాలు అయితే స్పష్టంగా ఇవ్వడానికి అవకాశాలు ఎక్కువగా కనిపిస్తున్నాయి BJP.
right right sir, thank you sir. Right, ఇన్నాళ్ళు సమదూరం పాటిస్తూ వస్తున్న బీజేపీ అటు వైఎస్ఆర్సీపీ కావచ్చు, ఇటు టీడీపీ టీడీపీ కావచ్చు. సో సమదూరం పాటిస్తున్నటువంటి బీజేపీ ఇప్పుడు పొత్తు విషయంలో మాత్రం ఒక అడుగు ముందుకేసే పరిస్థితులు చాలా స్పష్టంగా కనిపిస్తున్నాయి. ఇందులో కీ రోల్ అయితే Janasena అధినేత Pawan Kalyan చేసే అవకాశాలు కనిపిస్తున్నాయి. కొన్ని రోజుల్లోనే ఆయన ఢిల్లీ టూర్ వెళ్ళినారు. దీని తర్వాత అఫీషియల్గా అనౌన్స్మెంట్ అనౌన్స్మెంట్ వచ్చే అవకాశాలు కూడా కనిపిస్తున్నాయి. ఏదైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలు కోరుకున్న ప్రత్యేక హోదా కావచ్చు, వైజాగ్ స్టీల్ ప్లాంట్ అంశం కావచ్చు, లేకపోతే విశాఖ రైల్వే జోన్ అంశం కావచ్చు, వీటి మీద కూడా కేంద్రం ప్రకటన చేసే అవకాశాలు ఈ పొత్తు ద్వారా తేలిపోయే అవకాశాలు కూడా కనిపిస్తూ ఉన్నాయి. Thank you.